భార్య మీద ఒక పాట కూడా బాగా పాడతారంట మీరు.
పోతున్నా పోతున్నా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, పోతున్నా పోతున్నా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, అచ్చమ్ము కారెడ్లు పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, అచ్చమ్ము కారెడ్లు పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, కచుడము కట్టిన పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, కచుడము కట్టిన పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, నల్ల పూరే గల్లు పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, నల్ల పూరే గల్లు పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, పెల్లబడ దున్నాలే పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, పెల్లబడ దున్నాలే పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, పచ్చని పాయిర్లు పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, పచ్చని పాయిర్లు పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, పడేసి దున్నాలే పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, పడేసి దున్నాలే పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, పోతున్నా పోతున్నా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, నేనెళ్ళి పోతున్నా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, నీ అంశ నడు కల్లా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, నడుసగా దోలాలే పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, నీ బొద్దు చేతుల్లా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, నాకు సతీగా టాలే పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, పోతున్నా పోతున్నా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ, నేనెళ్ళి పోతున్నా పిల్ల నాయాలి నా నిర్మలమ్మ.
బాగా చాలా పాడినారు ఆ పాటలు, అందుకనే గుర్తు పోతుంది. జానపద పాటలు ఇంకా రెండు పాడేసి చివరిగా జోల పాట తోటి హాయిగా మన ఇంటర్వ్యూ ముగించుకుందాం, సరేనా? సరే, ఇంకా రెండు జానపద పాటలు పాడండి.
ఊరుకు ఉత్తరాన ప్రదక్షిణాన, ఊరుకు ఉత్తరాన ప్రదక్షిణాన, ఉగ్గురాల సెట్టు బూటే మన కంచెలోనే, ఉగ్గురాల సెట్టు బూటే మన కంచెలోనే, పనమాటి ఎర్రల్లా పటెల్లుగావు, పనమాటి ఎర్రల్లా పటెల్లుగావు, ఉత్తరాది ఎర్రల్లా ఉయ్యాల కాదు, ఉత్తరాది ఎర్రల్లా ఉయ్యాల కాదు, ఊరుకు ఉత్తరాన ప్రదక్షిణాన, ఊరుకు ఉత్తరాన ప్రదక్షిణాన, ఉగ్గురాల సెట్టు బూటే మన కంచెలోనే, ఉగ్గురాల సెట్టు బూటే మన కంచెలోనే, ఆకులున్నాయి గాని విస్తారి కాదు, ఆకులున్నాయి గాని విస్తారి కాదు, పువ్వులున్నాయి గాని పూజకెక్కాయి, పువ్వులున్నాయి గాని పూజకెక్కాయి, వంటశాలలున్నా ఓ అత్తగారు, వంటశాలలున్నా ఓ అత్తగారు, నువ్వన్న జపరాదా యమాను పేరు, నువ్వన్న జపరాదా యమాను పేరు. కొద్దిర నువ్వు నాకు కొడాలివైతే, కొద్దిర నువ్వు నాకు కొడాలివైతే, చెప్పరాదు పోవమ్మా అమాను పేరు, చెప్పరాదు పోవమ్మా అమాను పేరు. మంచంలో కూసున్నా ఓ మామగారు, మంచంలో కూసున్నా ఓ మామగారు, నువ్వన్న జపరాదా అమాను పేరు, నువ్వన్న జపరాదా అమాను పేరు.
అందుకనే అక్కడ ఉండాలి.
కొద్దిర నువ్వు నాకు కొడాలివైతే, కొద్దిర నువ్వు నాకు కొడాలివైతే, చెప్పరాదు పోవమ్మా అమాను పేరు, చెప్పరాదు పోవమ్మా అమాను పేరు. భారతం చదివేటి బావ పెద్ద బావ, భారతము చదివేటి బావ పెద్ద బావ, నువ్వన్న జపరాదా యమాను పేరు, నువ్వన్న జపరాదా యమాను పేరు.
ఇంకో పాట అనుకో.
కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడా, ఏం కలగన్నావే సోదారాల శ్రీరామ రామచంద్రుడా, నీలామిని మేఘమ్ము నేను కలగంటి శ్రీరామ రామచంద్రుడు, నిండున్న కూరాడి నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, కలగంటి కలగంటి నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, ఏం కాలాగన్నావే సోదారాల శ్రీరామ రామచంద్రుడా, విడిబండ గుర్రాలు నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, వీధుల్లో వృక్షము నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, కలగంటి కలగంటి నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, ఏం కాలాగన్నావే సోదారాల శ్రీరామ రామచంద్రుడా, కుచ్చారని ముచ్చమ్ము నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, కుచ్చిన్న ముచ్చమ్ము నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, కలగంటి కలగంటి నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, ఏం కాలాగన్నావే సోదారాల శ్రీరామ రామచంద్రుడా, లేత మామిడి కొమ్మ నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, లేత మామిడి కొమ్మ నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, కలగంటి కలగంటి నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, కలగంటి కలగంటి నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, ఏం కాలాగన్నావే సోదారాల శ్రీరామ రామచంద్రుడా, ఏం కాలాగన్నావే సోదారాల శ్రీరామ రామచంద్రుడా, పచ్చి పసుపు తోట నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, పచ్చి పసుపు తోట నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, కలగంటి కలగంటి నేను కాలాగంటి శ్రీరామ రామచంద్రుడా, ఏం కాలాగన్నావే సోదారాల శ్రీరామ రామచంద్రుడా.
ఉపేంద్రమ్మ, ఇంతసేపు జానపద పాటలు, మంగళహారతి పాటలు, రాముని మీద కృష్ణుని మీద మంచిగా పాడారు.
మీ పాటలు బాగున్నాయి, అన్ని వింటా ఉంటే ఇంకా వినాలి అనిపిస్తుంది. సో చివరిగా ఒక జోల పాట హాయిగా నిద్ర వచ్చే విధంగా పాడండి, మన ఇంటర్వ్యూ ముగించుకుందాం.
లేక లేక కలిగేనమ్మా, లేక లేక కలిగేనమ్మా, లోకరక్షకుడా హాయి, లేక లేక కలిగేనమ్మా. వారి సేతుల దామెర పద్మ, వారి సేతుల దామెర పద్మ, అమిరి ఉన్నాదో హాయి, వారి సేతుల దామెర పద్మ. పుకిట్లోనే పుట్టు మచ్చ, పుకిట్లోనే పుట్టు మచ్చ, కూని ఉన్నదా హాయి, పుకిట్లోనే పుట్టు మచ్చ. లేక లేక కలిగేనమ్మా, లేక లేక కలిగేనమ్మా, లోకరక్షకుడా హాయి, లేక లేక కలిగేనమ్మా. బొడ్డు కోసిన గజల్ల కొడవలి, బొడ్డు కోసిన గజల్ల కొడవలి, యాడనున్నాదో హాయి, బొడ్డు కోసిన గజల్ల కొడవలి. హరి సేతుల దామెర పద్మ, వరి సేతుల దామెర పద్మ, అమిరి ఉన్నదా హాయి, వరి సేతుల దామెర పద్మ. గోగు కంట్లం మరాన జాతి, గోగు కంట్లం మరాన జాతి, గోర్జమున్నాదా హాయి, గోగు కంట్లం మరాన జాతి. మేక కంట్లం మరాన జాతి, మేక కంట్లం మరాన జాతి, మచ్చలుంటాయా హాయి, మేక కంట్లం మరాన జాతి.
బాగుంది. మొత్తం పాడితే అంత మధ్య వరకు పాడితే బాగా అనిపిస్తుంది పాట ఎప్పుడైనా. సో చాలా బాగా పాడిరమ్మ ఉపేంద్రమ్మ గారు. ఎంతసేపు నిజంగా జానపద పాటలు, దేవుడి పాటలు, జోల పాటలు, మంగళహారతి పాటలు, నలుగు పాటలు, అన్ని విధమైన అన్ని ఇంకో పాట ఉందా?
ఒకటి పాడు. ఒకటి.
సరే పాడు.
గుంటి మీద గుడ్డోని విల్లు వాని పెన్లం గుమ్మడి పండు, గుట్టి మీద గుడ్డోని విల్లు వాని పెళ్ళ నవరంటుకున్న వారు నెల్ల జలుమకైదు వాని పెళ్ళ నవరంటుకున్న. సెట్టు మీద సెంచోని విల్లు, సెట్టు మీద సెంచోని విల్లు వాని పెళ్ళ సెంచలు మొలక, సెట్టు మీద సెంచోని విల్లు వాని పెళ్ళ నవరంటుకున్న వారు నెల్ల జలమకైదు వాని పెళ్ళ నెవరంటుకున్న. బాట మీద బక్కోని విల్లు వాని పెళ్ళ బచ్చల పండు, బాట మీద బక్కోని విల్లు అని పెళ్ళ నవరంటుకున్న వారు నెల్ల జలమకైదు వాని పెళ్ళ నవరంటుకున్న.
బాగుంది, నవ్వుకునే పాటలు మళ్ళీ వదిలేస్తలేవు పాటలు, ఇంకా వాడాలి పాడాలని ఉంది. సో మళ్ళా కూడా మా RLR మీడియాలో మీకు అవకాశం ఉంటుంది పాడటానికి. ఇంకా పాటలు మళ్ళీ ఇంకా నేర్చుకోండి, మళ్ళీ సంప్రదించండి, మళ్ళీ వచ్చేసి మా పాటలు మా వేదిక ఉంది మా RLR మీడియాకి. సో మా వేదికని సంప్రదించండి, మళ్ళీ పాడండి. సో ఇంతసేపు ఎన్ని విధాలుగా అంటే నిజంగా చాలా janapadalu, భక్తి పాటలు, నెక్స్ట్ కోలాటం, మంగళారతి, నలుగు, లాలి పాటలు, లాస్ట్ నవ్వుకునే పాటలు అయితే ఇంకా ఆపలేము మీ నుంచి. సో అన్ని రకాల పాటలు మాకు అందించినందుకు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.
చూసారు కదండి మన ఉపేంద్రమ్మ గారు ఎన్ని విధాల ఎన్ని రకాల పాటలు ఎంతో అవలీలగా తను చదువుకోకుండా ఎంతో బాగా పాడింది. సో చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.
మాకు మొట్టమొదటిగా అవకాశం కల్పించిన RLR మీడియాకు నా ధన్యవాదాలు.